ఈరోజు కర్రీ చేద్దామని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆనియన్స్ కట్ చేస్తున్నాను. మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాక ఆనియన్స్ కట్ చేసాక ఆయిల్ వేసాక సింపుల్ కర్రీ అండి, చాలా సింపుల్ కర్రీ. మనం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఈ మూడు కోసేసుకుని రెడీగా పెట్టేసుకుంటే మనకి కర్రీ అయిపోయినట్టు. ఫస్ట్ ఉల్లిపాయలు అయితే వేసాను. అదేవిధంగా మనం టమాటాలు వేసేసుకోవచ్చు. టమాటా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు అండి. పచ్చిమిర్చి ఇలా కోసేసుకొని వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఒకటి, టమాటాలు, ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు. ఇలాగా అందులో కరివేపాకు వేసేసుకున్నాం. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు బాగా ఎగడానికి కొంచెం సాల్ట్ అయితే జల్లేసుకొని కొంచెం కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం కారం కూడా వేసేసుకోవచ్చు. కొద్దిగా కారం వేసేసుకొని చూడండి, పసుపు కారం అయితే ఉన్నది కొంచెం కొంచెం మనం కలిపేసేసుకొని చూడండి, చింతపండు పులుసు కూడా వేసేసుకుంటే మెయిన్ ఇంగ్రీడియంట్ కర్రీకి చింతపండు పులుసు బాగా మనకి పులుసు తయారవుతుంది. కొంచెం దగ్గరికి అయ్యాక మనం పునుకులు వేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ ఇంగ్రీడియంట్స్ పునుకులు అండి. మన కొంచెం పులుసు దగ్గరికి అయ్యాక పునుకులు వేసేసుకోవడమే అండి. వేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోద్ది. చూడండి, సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ అయితే లేదు, కొంచెం తగ్గి సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసేసుకొని కర్రీ దగ్గరికి అయితే ఎలా ఫైవ్ టెన్ ఫైవ్ మినిట్స్ ముందు వేసుకుంటే కొంచెం జ్యూసీగా పునుకు బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ ఈ ఈ గ్రేవీగా ఉన్నప్పుడు మనం కట్టేసుకోవచ్చు. మళ్ళీ పునుకులు వేసుకొని చక్కగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్. ములక్కాయలు వేసుకొని చేసుకున్నా బాగుంటుంది, ఇలా ఇలా ఒకటే చేసుకున్నా పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే మా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం పునుకులు కర్రీ.